హాయ్ అండి, ఈ వీడియోలోని మినపగారెలు చుక్క కూడా ఆయిల్ పీల్చుకోకుండా పైన క్రంచీగా లోపల స్పాంజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక కప్పు మినపగుళ్ళు వాటర్ పోసుకొని నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి.
మర్నాడు ఉదయం
ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా ఒక 2 స్పూన్లంతా ఇడ్లీ రవ్వ, అలాగే ఒక 2 స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి.
ఈ మిక్సీ పట్టుకోవాలి.
నేను ఇక్కడ చిన్న స్పూన్ తీసుకున్నాను, అందుకని 3 సార్లు వేసుకున్నానండి. పెద్ద స్పూన్తో అయితే 2 స్పూన్లు సరిపోతుంది. వేసుకుని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలన్నమాట. 10 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని వేసుకుంటాం వల్ల అస్సలు నూనె పీల్చదనమాట.
గారెలు వేసేసుకోవడమే. ఇలా
మనం ఒట్టి మినపప్పుతో వేస్తే కానీ ఎక్కువగా నూనె పీల్చేస్తూ ఉంటుంది, కానీ ఇలా వేసుకుంటే కొంచెం కూడా నూనె పీల్చదనమాట. కొంచెం కొంచెంగా పిండి ఇలా చేతిలోకి తీసుకొని మధ్యలోని హోల్ పెట్టుకొని వేడివేడి ఆయిల్లో ఇలా వేసుకోవడమే. మీడియంలో పెట్టుకుంటే లోపల పైన కూడా చక్కగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల ఉడకకుండా పైన రంగు వస్తుంది. అందువల్ల మీడియంలో పెట్టుకొని ఎర్రగా కాల్చుకొని తీసేసుకోవడమేనమాట. చేతికి ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండి ఇలా తీసుకొని 4 వేళ్ల మీదే పిండిని అలా ఉంచేసి మధ్యలో హోల్ పెట్టేసి అలా జాగ్రత్తగా ఆయిల్లో వదిలేయాలన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ట్రై చేస్తే అస్సలు నూనె పీల్చదు, గారె అనేది చాలా బాగుంటుందన్నమాట. లోపల స్పాంజీగా పైన కరకరలాడుతూ ఉంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా చేయగలుగుతారు.